హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Vijayalakshmi, welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు మా చిన్నమ్మాయి వచ్చిందండి. మా వారు ఎప్పుడైనా ఆ పిల్లని పిలవాలి అని అనుకుంటే స్పెషల్గా ఆ పిల్లకి నచ్చినవి తీసుకొచ్చి అప్పుడు రమ్మని చెప్తారండి. ఇక అలాగే ఇవాళ పిలిచామన్నమాట రమ్మని. ఊళ్ళోనేనండి చిన్నమ్మాయి, మా చిన్నమ్మాయి ఊళ్ళోనే. అప్పుడప్పుడు వీడియోలో చూపిస్తూ వస్తానండి ఇక్కడ నుంచి మా చిన్నమ్మాయిని, తనకిష్టమైతేనే చూపిస్తున్నాను అనమాట. ఈరోజు మా చిన్నమ్మాయి వచ్చిందనమాట. అది ఈరోజు ఏమేం చేసాము ఏంటి అనేది వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంక ఇదిగోండి, ఈరోజు ఈ చిన్న మెలికల ముగ్గు గుర్తొచ్చిందండి, ఇంక ఇది వేసుకున్నాను అనమాట. చిన్న ముగ్గండి. ఆ రోజు ఉదయాన్నే లేచి ఇంక ఈ ముగ్గు వేసుకున్నాను. ఇదిగోండి తులసిమ్మ తల్లి కొంచెంగా అటు ఇటుగా ఉందండి. అంటే వానకి బాగా ఆకులు రాలిపోయినాయండి. ముందు బాగా ఒక 20 రోజుల దాకా వర్షం బాగా పడింది కదండి, ఇక ఆ వర్షానికి అలా అయిపోయిందనమాట. ఈ బయట మొక్కలు రెండు బాగున్నాయండి. ఇదిగోండి మా ఇల్లు కొంచెంగా చూపిస్తున్నాను. మా చెట్టు రోడ్డు మీదకి వస్తే కొమ్మలు ఇరిసామండి, బాగా నడి రోడ్డు మీదకి వచ్చేసినాయి. ఇక అందుకని ఆ కొమ్మలు రోడ్డు మీదకి వచ్చిన వరకు ఇరిసేసామన్నమాట. ఇంకా ఇదిగోండి మా ఇల్లు అనమాట, కొంచెంగా మా ఇల్లు. ఇదిగోండి ఇంకా ఈ మందిరం రాజస్థాన్ నుంచి తెప్పించారండి మా వారు. ఇంకా ఆ పటమేమో అక్కడ పెట్టాము. ఇంక ఇదిగోండి, నాకు ఈ ఉత్తర గుమ్మం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో నాకు నిండుగా అనిపించిద్దండి. అందుకని ఈ మందిరం కూడా ఇక ఇక్కడే పెట్టేసుకున్నాను అనమాట. ఇదివరకు ఈ కన్నయ్య ఇటువైపు ఉండేవాడు కదా స్వామి, ఇక అటువైపుగా మార్చుకున్నాను. ఇటువైపు ఏమో విఘ్నేశ్వరుడు విగ్రహం ఉంది కదండి, అంటే పేస్ట్ ఆఫ్ ప్యారిస్ది అనమాట. అది స్వామిది పేస్ట్ ఆఫ్ ప్యారిస్ది. ఇంకా మందిరం తెచ్చిన తర్వాత ఇక స్వామి అక్కడ పెట్టేసామన్నమాట. అయితే ఆ మందిరం తీసుకొచ్చింది దేనికంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసుకొని ఇంకా మందిరంలో పెట్టుకుందాము అన్న ఉద్దేశంతో తీసుకొచ్చామండి ఆ మందిరం. ఇక అంతలోకి అనుకోకుండా మా అత్తయ్య గారు చనిపోయారు కదా, ఇంకా అందుకని ఇక స్వామిని ఇంకా మందిరంలో పెట్టేసామన్నమాట. ఇక తర్వాత సంవత్సరం ఏటి సోదకం అని అంటాం కదా, అది వెళ్ళిపోయిన తర్వాత ఇక స్వామిని తెచ్చి ఈ మందిరంలో పెట్టుకోవాలని ఉందండి.
చూద్దాం ఎలా ఉంటుందో. భగవంతుడు ఎటు నడిపిస్తే అటు వెళ్ళిపోవటమే కదండి, మనది ఏం లేదు. మనం ఉత్త నిమిత్త మాత్రమేనండి మనమైతే. భగవంతుడు ఏ దారి అయితే చూపిస్తూ ఉంటాడో ఆ దారిని వెళ్ళిపోవటమే కదా, అంతేనా? నేనైతే అలాగే భావిస్తాను, అలాగే నడుచుకుంటూ ఉంటామండి మేమైతే, మేమిద్దరం కూడాను. మనం న్యాయంగా ధర్మంగా ఉన్నంతకాలం భగవంతుడు మనకి ఏది అన్యాయం చేయడండి. మన కోరికలు ఎన్నో ఉంటాయండి, అవి తీరాలంటే వాటికి కూడా టైం అనేది ఒకటి ఉంటుందండి. ఆ టైం వచ్చినప్పుడే ఏదైనా పని పూర్తి అయ్యిద్ది అనమాట. మనం ఎంత ప్రయత్నం చేసినా అవదు. అయితే ఈ మందిరం ఎప్పుడో పెట్టామండి, ఎప్పుడో చాలా క్రితం పెట్టాం ఆర్డరు, ఇప్పుడు వచ్చిందనమాట. ఇదిగోండి మాకు విడి రోజుల్లో కూడా దొరికిద్దండి మాకు. మా వారికి తెలిసిన వాళ్ళు మటన్ కర్రీ కోస్తూ ఉంటారు. ఇక మా పాప వచ్చింది కదా అని చెప్పి ఇక మా వారు మటన్ కర్రీ తెచ్చారు. ఇక మా వారి స్టైల్లో వండుతున్నారనమాట ఈరోజు కర్రీ, మా వారి స్టైల్లో మటన్ కర్రీ అనమాట. దాంట్లోకి ఇక టిఫిన్ కింద అనమాట అండి. ఇంక టిఫిన్ కింద పెందలాడికే చేసేసుకుందాము అని చెప్పి ఇక జొన్న రొట్టెలకి కలిపి పెట్టుకున్నాము. అవి మా పాప చేస్తూ ఉంది. ఇక అంతలోకి నేను కర్రీ వండుతాలే, నువ్వు అంతలోకి చపాతీ చేయమ్మా అని చెప్పి మా వారు చెప్తే ఇక మా పాప చేస్తూ ఉంది. ఇక మా వారు వండుతున్నారనమాట మా వారి స్టైల్లో. ఇక అన్నీ ఏంటంటే అన్నీ ఒకసారి వేయరండి మా వారు కర్రీలో. ఉప్పేసి కొంచెంసేపు మగ్గిస్తారు, కారం వేసి కొంచెంసేపు మగ్గిస్తారు, అలాగే పసుపు వేసి కొంచెంసేపు మగ్గిస్తారు. అందుకనే ఏమో మా వారు వండితే ఒకలాగా రుచిగా ఉంటుందండి కూర. అసలు ఆ రోజైతే ఎంత బాగుందోనండి ఆ చపాతీలోకి, అంటే జొన్న రొట్టెలు అనమాట. ఇక ఆ జొన్న రొట్టెల్లోకి ఇక ఈ కర్రీ అనమాట. ఇక ఇదిగోండి అన్నీ వేసేసుకున్నారు కదా, ఇక కొత్తిమీర కూడా కొంచెం వేసుకున్నారు. మా వారి స్టైల్లో చేస్తున్న మటన్ కర్రీ. ఇక అన్నీ వేసుకొని మగ్గించిన తర్వాత ఇక టమాటా ముక్కలు కూడా ఇంకా వేస్తున్నారనమాట. అట్లా వేసుకుంటేనే కర్రీ బాగా చక్కగా గుజ్జు దగ్గర కంటా ఉడికిపోయిద్ది కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. అయితే ఈ ముక్కలు ఏం చేసామంటే ఫస్ట్ ఉప్పు కారం పసుపు ముక్కలకు సరిపడా వేసి కుక్కర్లో బాగా విజిల్ వచ్చేటట్టుగా పెట్టుకున్నానండి. కుక్కర్లో ఉడికిచ్చాను అనమాట. పక్కన ఉంచేసారా, ఇంకా అవన్నీ తీసారనమాట. ఇక బాగా ఒక 10-15 దాకా విజిల్ వచ్చిన దాకా ఉంచుకొని ఉడికిచ్చామన్నమాట. ఇక ఆ తర్వాత ఇక మామూలుగా కర్రీ వండుతున్నారు. ఇక దాంట్లో ఉడికింది కదండి సగం బడ. ఇక ఇది కర్రీలో ఉడికితే మాత్రం ఇంకా చాలా మెత్తగా ఉడికిపోయింది కదా. అలాగే ఉడకాలండి కూర అంటే. ఏంటంటే మటన్ కర్రీ గట్టిగా ఉంటుంది కదా.
అందువల్ల కొంచెం ఎక్కువసేపు ఉడికించుకుంటే చిన్నపిల్లలు తిన్నా కూడా తొందరగా అరిగిపోయిద్దండి. అందుకని ఎక్కువ ఉడికిస్తాను అనమాట మటన్ కర్రీని మాత్రం. కుక్కర్లో ఒకసారి వేసి వండుతాను. మళ్ళీ ఆ తర్వాత కూర వండేటప్పుడు కూడా అలాగే ఎక్కువసేపు వండకుంటే బాగా మెత్తగా ఉడికిపోయింది కదా, చిన్నపిల్లలు తిన్నా కూడా అరిగిపోయిద్ది అనమాట. ఇంక ఇదిగోండి అన్ని ఎసురు పోసాం కదా చాలా, ఇంక ఎసురు కూడా దగ్గరకు వచ్చేసింది. ఇంకా అయిపోయిందండి కూర, ఆఫ్ చేసేయటమేను. అవతల పొయ్యి మీద పెట్టి ఇంక ఉడికిస్తున్నాం అనమాట. ఈ అవతల పొయ్యి మీద జొన్న రొట్టెలు కాలుస్తున్నాము. మా పాపలు ఇద్దరు వచ్చినప్పుడైతే మాత్రం ఏదో ఒకటి వాళ్ళ నాన్నగారు ఏదో ఒకటి తీసుకొస్తానే ఉంటారండి. వాళ్ళకి నచ్చింది మీరేం తింటారమ్మా ఏంటి అని అడుగుతాడు. నానా పలాంది కావాలి పలాంది కావాలని అడిగితే ఇంకా ఆ ప్రకారం తీసుకొస్తాడనమాట వాళ్ళ నాన్నగారు. ఇంకా అలాగే చేసి పెడతామండి. ఏముందండి, నాకు ఇద్దరు అమ్మాయిలే కదా, ఇక వాళ్ళకి నచ్చింది చేసి పెట్టడమే నా పని అనమాట. అంటే మా వారైనా కానీ నేనైనా కానీ వాళ్ళకి నచ్చింది చేసి పెట్టడమేనమాట. వాళ్ళు తృప్తిగా తిన్నారనుకోండి మనకి సంతోషంగా ఉంటుంది కదా. ఇంక ఇదిగోండి టిఫిన్ చేసేసిన తర్వాత ఇక స్కూల్కి వెళ్తున్నారనమాట. మా బుడ్డది మనవరాలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా బడికి పంపిస్తావేంటి అని చెప్పి ఇంకేడుస్తుంది అనమాట. సొకండాలు పెట్టి పెద్ద పెద్దగా ఏడుస్తుంది. అదేమన్నంటే వాన వచ్చిద్ది, ఉమ్ముడోలు వస్తాయి, నాకు భయం వేసిద్ది, నువ్వు రావు, మిస్సు నా దగ్గర పెట్టుకోదు అని ఇంక చెప్తుంది. కబుర్లన్నీ చెప్తుంది. ఉరుముల్ని ఉమ్ముడులంట, ఉమ్ముడులన్నీ చెబుతుంది. నాకు భయం వేసిద్ది అని చెబుతుంది. ఎంత భయమోనండి, ఎంత పిరికి పిల్ల, అసలు ధైర్యంగా అనేదే ఉండదు. మాటలు పుట్ట అనమాట. బాయ్ చెప్పమ్మా అంటే చెప్పట్లా, ఉమ్ముడు వస్తాయి నేను వెళ్ళను అంటుంది. అప్పుడు కూడా బాయ్ చెప్పానంటే వాళ్ళ తాతయ్య. చిన్నపిల్లల మాటలు ఎంత ముద్దుగానే ఉంటాయి కదండి, వచ్చి రాని మాటలు కదా. వచ్చి రాని మాటలు ఉడికి ఉడకని కూర రుచి అని అంటారు కదా పెద్దలు, అలాగనమాట. మా మనవరాలు ముచ్చట బాగా చెప్పిద్దండి. ఏడుస్తూ ఉందనమాట ఇక సొకండాలు పెట్టి ఊ అంట. బాయ్ చెప్పమ్మా అంటే అస్సలు చెప్పటల్లా, అస్సలు అంటే అస్సలు చెప్పటల్లా. ఎంత భయమోనండి వర్షం అంటే, ఎంతో భయం. ఎండగాస్తుందమ్మా ఏం కాదులే ఎల్లు ఏం కాదులే అంటే ఆహా మీరు అంతే చెప్తారు, ఉరుములు వస్తాయి మెరుపులు వస్తాయి వాన వచ్చిద్ది అన్నీ గోల గోల చేసిందనమాట. ఇంక ఇదిగోండి ఇక సాయంత్రం అండి, ఇక లైన్ పంపులు వస్తున్నాయి. ఇంకా మాటరేసాను, నీళ్ళు వస్తూ ఉండయి. ఇక చెట్లకి బాగా అసలు ఇంట్లో పూజ చేయటానికి కుదరనప్పుడే చెట్లకు పూలు బాగా పూస్తాయండి. నేను ఏదైనా పూజ చేసుకుంటున్నప్పుడు మాత్రం ఒక్క పువ్వు ఉండదు.
ఇంట్లో చేయడానికి కుదిరినప్పుడు మాత్రం ఇక గుత్తులు గుత్తులు పూస్తాయి. ఇక ఆ పువ్వులన్నీ రాలిపోయి ఉన్నాయి, ఇంక నీళ్ళు పడితే అతకపోతాయి అని చెప్పి ఇక ఊడ్చి ఇక పాదులోనే వేసేస్తాను అనమాట. వాటికి ఏంటంటే కంపోస్ట్ కింద వెళ్ళిపోద్ది కదా, మట్టి కూడా ఉంటుంది కదా, కంపోస్ట్ కింద వెళ్ళిపోతాయి. ఇంక వేస్టేజ్ అంటూ ఏమి ఉండదండి, ఉట్టి పువ్వులను ఆకులు తొడియాలు అంతవరకే ఉన్నాయి. ఇంక అందుకని ఇంక ఊడ్చేసి ఇంక పాదిలో వేసేస్తున్నాను. ఇక నీళ్ళు వస్తున్నాయి. ఇక అప్పటికే చెట్లు బాగా ఎండ మామూలుగా కాయట్లేదండి, ఉన్న కాసేపు కూడాను భయంకరంగా కాస్తుంది అనమాట ఎండ. ఇక వడలిపోతున్నాయి ఆకులు, ఏలబడిపోతున్నాయి. ఇంకా నీళ్ళు వస్తున్నాయి కదా అని చెప్పి ఇక నీళ్ళు వచ్చినప్పుడల్లా పడతానమాట మొక్కలకి, ఖచ్చితంగా పడతానండి. రోజుకొకసారి అయినా పట్టాలిగా, మనం ఎటు ఉదయం సాయంత్రం అంటే పట్టలేం కదా, మాకు లైన్ పంపులు వచ్చినప్పుడే పట్టుకోవాలి, ఆ విడప్పుడు రావన్నమాట. మాకు బోర్ వాటర్ కూడా లేదండి, మామూలు లైన్ పంపులేను. ఇంకా అవి వచ్చినప్పుడే పట్టుకోవాలి. ఇక అలాగే పడతా ఉంటాను అనమాట, డైలీ పడతానండి. ఇప్పుడేమో పొగలు వస్తాయి కదా, రేపేమో సాయంత్రం పూట వస్తాయి, నైట్ వస్తాయి అనమాట. అంటే 8 వస్తాయి అనమాట నైటు. ఇప్పుడేమో పొగులు వస్తాయి అనమాట. అట్లా రోజు మొక్కలకి పడతా ఉంటాను. ఇదిగోండి మా మొక్కలకి నూరు వరాల మొక్కలు అంటాం కదా, ఇదేమో ఆరెంజ్ కలరు, ఒకటేమో ఎల్లో కలర్ కదా. ఇక గుత్తులు గుత్తులు పూస్తున్నాయండి పువ్వులైతే. కొంచెం బలం మందు కూడా వేయాలండి, కొంచెం మొక్క డల్ అయిపోయింది. బలం మందు వేస్తే ఏంటంటే బాగా ఏర్లు బాగా పాకి అనగొమ్మలు వచ్చినాయి అనుకోండి, బాగా వస్తాయి పువ్వులు కూడాను, గుత్తులు గుత్తులు పూస్తాయి అన్నమాట. ఇంకా గులాబీ మొక్క కూడా గుత్తులు గుత్తులు పూసేసి ఎండిపోయి రాలిపోయినాయి అనమాట. ఇక అవన్నీ తీసేసి ఇక పాదిలోనే వేసేసాను ఆ రెడ్ గులాబీ మొక్క. అన్ని మొక్కలన్నిటికీ వాటరింగ్ చేసుకుంటూ ఉంటేనే ఎప్పుడు మొక్క కూడా బాగా ఆరోగ్యంగా ఉంటుందండి మొక్క ఎప్పుడూను. ఏనా పిచ్చి పిచ్చి మొక్కలు వస్తాయి కదండి, కలుపు మొక్కలు అంటాం కదా, ఇంకా అలాగే అవన్నీ తీసేసుకుంటూ ఉంటే వాటి బలం కూడా మొక్కకు బట్టి బాగా వచ్చిద్ది. నేనైతే అలాగే చేసుకుంటానండి. నేను ఎలా చేసుకుంటాను అనేది వీడియోస్లో పెట్టుకుంటా వస్తున్నాను కదా, నేనైతే అలాగే చేసుకుంటాను. ఇదిగోండి గోగునారు పోసాను, గోగిత్తనాలు పోసానండి. ఇంకా అంతవరకే వచ్చినాయండి. వాన బాగా ముసిరేసి అన్నీ మొక్కలన్నీ పాడైపోయినాయండి వానకి. విత్తనాలు పడి మొలిసినాయి, వేసినవి వచ్చినాయి. ఇక అవన్నీ ఉన్న వరకు ఉన్నాయి, పోయే వరకు పోయినాయి. ఇక వాటినే జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను అనమాట. ఇక ఇదిగోండి బట్టలు వేసాను పొద్దున పూట, ఇది సాయంత్రం అండి. నీళ్ళు పట్టేసి ఇక స్నానం చేసి వచ్చాను. ఇక బట్టలు చీకటి పడిపోతుంది, బట్టలు తీద్దామని చెప్పి బట్టలు తీస్తున్నాను.
ఈరోజు రొటీన్ బ్లాకేనండి. ఈరోజుకి ఇదే వీడియో. వీడియో ఎలా ఉంటున్నాయో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ ఇంకొక కొంతమందికి రికమెండ్ చేయబడిద్దంట వీడియో. అందుకని లైక్స్ పెట్టమని అడుగుతున్నాను, మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. తప్పకుండా లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే వీడియోని రికమెండ్ చేసిద్దంట, ప్లీజ్ అండి, సరేనా? ఇంక ఇదిగోండి, ఇంక అన్నీ తీసేసా కదా బట్టలు. ఇక లోపలేసి ఇక మడతలు వేయాలండి. ఇక సోఫాలో పడేసి ఇక మడతలు వేయాలి. ఇదిగోండి, కన్నయ్యనేమో అటువైపు పెట్టుకున్నాను, ఈ స్వామినేమో ఇటువైపు పెట్టుకున్నాను అనమాట. అంటే ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మనకి కుడి చేతి వైపు ఉండేటట్టుగా పెట్టుకున్నాను అనమాట విఘ్నేశ్వరుడిని. అసలు ఆ మందిరం పెట్టిన తర్వాత ఎంత కళ వచ్చినట్టుగానో ఉందండి నాకైతే. అసలు ఎంత బాగా నచ్చింది నాకు. చిన్ని మందిరం, చిన్ని వినాయకుడు, చక్కగా సరిపోయిందండి ఆ మందిరంలో కూడా. ఇంక ఇగోండి, ఈ ఇసిన కర్రలు చీరాల్లో తెచ్చానండి. అసలు ఆ రోజంతా కరెంట్ లేదు, ఎందుకనో మరి ఏమో తీసేశాడు. ఇక ఇసురుకుంటా కూర్చుంటున్నా. Please subscribe.